హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఊరు నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరు మన మిడిల్ క్లాస్ వాళ్ళు బ్యాగులు వేసుకొని ఊపుకుంటూ హైదరాబాద్కి వస్తారు. హైదరాబాద్కి వచ్చే ముందు ఒకసారి ఆలోచన చేయండి, మనకు సంబంధించిన వాళ్ళు ఎవరన్నా సిటీలో ఉండారా లేదా అని తెలుసుకొని పని ఉందా లేదా రూమ్ కూడా చూసుకోవాలి. లేకపోతే ఈ ఎంజీబీఎస్ అంటే మహాత్మా గాంధీ బస్ స్టాండ్, ఇది హైదరాబాద్ది. ఈ బస్ స్టాండ్ లో ఎంతో మంది ఆగుడై ఆగమైన వాళ్ళు కూడా ఉన్నారు. బస్ ఛార్జీకి లేక పిచ్చి లేచి తిరిగేటోళ్ళు కూడా ఉన్నారు. ఇంకోటి పని కోసం ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇళ్ళల్లో చెప్పకుండా వచ్చేటోళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరు ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు తల్లి తండ్రి చూసినంత మంచిగా ఎవరు చూడరు. మీరు అనుకుంటారు ఇంటికాడ అమ్మ నాయన అలిగి వస్తారు, ఒక రోజు రెండు దినాలు ఎవరైనా బాగా చూస్తారు కానీ తర్వాత ఎవరు చూడరు. ఇంకోటి మన మిడిల్ క్లాస్ బతుకులు ఎట్లుంటాయంటే చేస్తే కత్తు లేకుంటే వద్దు. ఏంటంటే ఈ నెల ఒక 40,000 గడిచినామంటే ఆ 40,000లలో 20,000 వడ్డీలు కట్టడానికైనా ఉంటది, అందుట్లో 5,000 రూమ్ రేట్ కట్టాలి, తిన్నికి ఒక 5,000, ఇక మిగిలింది ఏమైంది ఆ ఉన్నాయన్నీ ఇంట్లోకి సంబంధించిన సరుకులు అవి ఇవి హాస్పిటల్ బిల్లులు అవి ఇవి అనుకుంటే మన బతుకులు ఎంతే మారవు. ఇవి మారాలంటే ఒకటి చేయండి, ప్రతి ఒక్కరు చదువుకోరా నాయన. ఎవరు మిమ్మల్ని హైదరాబాద్ లో రమ్మనేది? చదువుకోరు బి, చదువుకుంటే ఒక డాక్టర్ అవుతారు. అరే ఒక హాస్పిటల్ కి ఒక పేషెంట్ ని తీసుకొని పోతే అరే ఇగో ఈ బెడ్ కింత, దానికి అంత, దానికి ఇంత అని చెప్పేసి వాళ్ళు మాట్లాడేటప్పుడు నీకు అనిపించదు, అరే చదువుకునేది ఉండే మేము డాక్టర్ అయ్యేది ఉండే, లేకపోతే ఒక పోలీస్ అయ్యేది ఉండే అనేది. చదువు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనం ఇప్పుడు తెలుసా ఆ మతం ఈ మతం ఈ కులం ఆ కులం అని మనం మస్తు కొట్టుకొస్తున్నాం, కానీ ఇవన్నీ మనకు తెచ్చి పెట్టాయి. ఒక హాస్పిటల్ కి ఒక వ్యక్తిని ఇంట్లోకెళ్ళి తీసుకొని పోయి చూడు, తెలుస్తది నీ జీవితం విలువేందో. ఎవ్వడు నిన్ను రెచ్చగొట్టినోడు ఎవ్వడు నీకు వచ్చి ఒక రూపాయి పెట్టాడు, అర్థమైందా? మీ లైఫ్ లోని మీ ఇంటిని మార్చుకోవాలంటే ఫస్ట్ మీరు మారండి, లేదంటే మాత్రం సత్యనాశ అయిపోతాం. మన జీవితం బతికినామంటే దానికి ఒక అర్థం ఉండాలి. తల్లిదండ్రులని అసలు చాలా హాస్పిటల్లో నిన్న మొన్న మా నాయన నేర్చుకొని తిరిగితే చూస్తా ఉన్నా, తల్లిదండ్రులను హాస్పిటల్ కాడ భోజనాలు పెడతారు కదా, తిని ఉంటారు అన్నీ పడుకో, కానీ వదిలేసిపోతున్నారు. వానకు నాని ఎండకు ఎండి చచ్చిపోతున్నారు తెలుసా? ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పటికైనా మంచిగా చదువు is most important. ఇంతకుముందు అంబేద్కర్ గాని, మహాత్మా జ్యోతిరావు పూలే గాని, ఇక ప్రతి ఒక్కరు వాళ్ళు పెద్దోళ్ళు అంతా ఒకటే చెప్పిండ్రు, చదువుతోటే పేదరికం పోతుంది, లేకపోతే అసలు పోదు. ఒకప్పుడు చదవనీయకుండ్రి, చదువు కూడా ఇప్పుడు ఎట్లా అయిపోయింది తెలుసా? ఈ ఏడ పోతే ప్రైవేట్ స్కూల్ అవి ఇవి అని మనం పోతూనే ఉన్నాం. కానీ అందుట్లో నా అమ్మ నాయనలు కట్టే డబ్బులకు అసలు మనం దానికి తగినట్టు కూడా చదవకపోతున్నాం. అంటే ఒకటి ఆలోచించండి, మాకు ఆర్థిక పరిస్థితి లేక నేను చదువుకోలేదు, నిజం చెప్తున్నా. ఇటు సంసార న్యాయం చెప్తున్నా అని అనుకుంటారు, కానీ ఇప్పటికైనా మంచిగా చదువుకొని జాబులు కొట్టుకొని మంచి జీవితాన్ని జీవించండి. లేదంటే బయట అడుక్కునేటువంటి ఉండే ఇజ్జత్ కూడా నీకు ఉండదు. బరాబర్ చెప్తున్నా. జై హింద్.